vinukondaలో జరిగినటువంటి హత్య చాలా దారుణమైనటువంటి హత్య. ఆ రషీద్ అనే అతన్ని జిలానీ అనే అతను చంపాడు. అది చాలా సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునేలాంటి దుర్మార్గమైనటువంటి హత్య. అందరూ చూస్తుండగానే ఒకడేమో సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తున్నాడు, అందరూ చోద్యం చూస్తున్నారు. పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నారో లేదో తెలియదు. అంతా జరిగిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చినటువంటి వైనం దారుణమైనటువంటి హత్యోదంతం. దాన్ని అందరూ ఖండించాల్సిందే. చంపినవాడు ఏ పార్టీ వాడైనా ఖచ్చితంగా అతనికి తగిన శిక్ష విధించాల్సిందే. ఎందుకంటే ఇలాంటి వాటిపైన సీరియస్గా శిక్షలు విధించకపోతే భయం లేకుండా పోతుంది సమాజంలో. కాబట్టి ఆ విషయంలో ఎలాంటి తప్పు పట్టాల్సిన పని లేదు. సరే, అది రాజకీయ ప్రేరేపిత హత్య లేకపోతే కుటుంబ తగాదాల వల్ల జరిగినటువంటి హత్య అనే విషయాన్ని పక్కన పెడితే హత్యోదంతం ఖండించదగిందే. జరిగింది ఏంటనేది పోలీసులు విచారించాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో రాజకీయ ప్రేరేపిత హత్యగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వినుకొండ పర్యటన చేయటం, అక్కడ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం, వాళ్ళ అండగా ఉంటానని చెప్పటం, ఇవన్నీ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన పరామర్శించిన తర్వాత వచ్చి మాట్లాడేటువంటి మాట, మాట్లాడేటువంటి విధానం, అక్కడ ఈ హత్య సంఘటనలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినంత వరకు మాట్లాడితే ఆయన అందరూ దాంట్లో తప్పట్టాల్సిందేం లేదు. ఓ ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడ జరిగినటువంటి సంఘటనకి లా అండ్ ఆర్డర్కి సంబంధించింది కాబట్టి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. అక్కడ మిథున్ రెడ్డి గారి పైన దాడి జరిగింది, ఇక్కడ ఆడపిల్ల పైన అత్యాచారం చేశారు, ఆడపిల్లని చంపేశారు, ఇక్కడ దీన్ని చంపేశారు. రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చిన నెల రోజుల్లో చాలా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఖండించాల్సిందే, తప్పులేదు. అంతవరకు తప్పులేదు, ఆయన అంతవరకు మాట్లాడటాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయన అక్కడ ఇస్తున్నటువంటి రాజకీయ ఉపన్యాసం నిజంగా ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. అక్కడ జరిగిన సంఘటన, అక్కడ వాళ్ళంతా బాధలో ఉన్నారు, విషాదంలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి విద్యాదీవెన రాలేదు, వసతి దీవెన రాలేదు, తల్లికి వందనం ఇంకా ఇవ్వలేదు, ఇవన్నీ అక్కడ మాట్లాడటానికి అది సరైనటువంటి వేదిక, అక్కడ మాట్లాడొచ్చా? సరే, ఇవన్నీ ఏమైనా ఈ రకమైనటువంటి ఆరోపణలు ఏమైనా ఉంటే అసెంబ్లీ ఉంది రేపు ఎల్లుండి అసెంబ్లీలోకి వెళ్ళి ఆయన గళమెత్తి మాట్లాడొచ్చు, తప్పేం కాదు. లేదంటే వేరే చోట కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం ఇలా విఫలమవుతుందని మాట్లాడొచ్చు, ఇవన్నీ తప్పేం కాదు. ఆయన కూడా ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి ఇవ్వలేదుగా. ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జనవరి 26వ తారీఖున అమ్మఒడి ఇచ్చారు. ఆయన ప్రభుత్వంలోకి వచ్చింది ఎప్పుడు? ఆయన ప్రభుత్వంలోకి వచ్చింది మే 29వ తారీఖున, మే 30వ తారీఖు అనుకుంటా. ఆ తర్వాత జనవరి 26వ తారీఖు ఆయన ఇచ్చాడు. మరి అప్పుడు బళ్ళు తెరవలేదా? అప్పుడు ఇబ్బంది కలగలేదా? ఇప్పుడు ఆయన చెప్తున్నాడు 2 క్వార్టర్ల తాలూకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఇబ్బంది పడుతున్నారని. 2024 జనవరిలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు?
ఇప్పుడు 2 క్వార్టర్లు అంటే వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి నెల రోజులే కదా అయింది. 2 క్వార్టర్ల తాలూకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదంటే ఈయన సీఎంగా ఉన్నప్పుడు ఇంకా బకాయిలు ఉన్నాయి కదా, ఆ బకాయిలే కదా ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, ఒక రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక పరామర్శకు వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడాల్సిన విషయాలపైన కూడా కనీస అవగాహన లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు అనేది కొంత అంటే ఇబ్బందిగా అనిపించట్లేదా? అక్కడ వినేవాళ్ళకైనా ఎబ్బెట్టుగా అనిపించట్లేదా? అక్కడ శవాన్ని చూడటానికి వెళ్ళారు, లేకపోతే ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైనా సరే వెళ్ళినప్పుడు వాళ్ళని ఓదార్చడం, పరామర్శించడం, ఈ హత్యను ఖండించడం, రావటం. ఒకవేళ ఏదైనా ప్రభుత్వం పైన మాట్లాడదలుచుకుంటే వాళ్ళ పార్టీ ఆఫీసులోనో లేకపోతే ఎక్కడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టో, ఈ ప్రభుత్వం ఈ రకమైనటువంటి దుర్మార్గాలకు ఒడిగొడుతుంది, లేకపోతే ఈ ప్రభుత్వం ఈ పథకాల్లో విఫలమైంది, వచ్చిన తర్వాత ఇవన్నీ చేయలేకపోయిందని మాట్లాడితే, అసలు ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాకపోవడమే అంత తీవ్రమైనటువంటి విమర్శలు అనేది అది రెడిక్యులస్, what ever it is. అయితే చేయదలుచుకుంటే కూడా చేయటానికి వేదిక అది కాదు కదా. ఆ వేదిక పైన అలాంటి విమర్శలు చేయటం అనేది సహేతుకమా అనేది అర్థం కాని విషయం నాకు. మరి అది నాకైతే అలా అనిపించింది. మరి అది సహేతుకమా కాదా అనేది విజ్ఞులు, నిపుణులు, మేధావులు నిర్ణయించాల్సిన విషయం. నాకైతే అలా అనిపించింది. ఇక్కడ ఈ వేదిక మీద ఏంటి ఈయన ఈ ఉపన్యాసం ఇస్తున్నాడు, అనేక వాగ్దానాలు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చేశాడు, ఆ వాగ్దానాలను అమలు చేయలేకపోతున్నాడు. అది మాట్లాడటానికి అక్కడ జరిగినటువంటి పరామర్శ దగ్గర అది వేదిక అనేటువంటిది కొంత అభ్యంతరకరంగా అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుంది.